NaaPrayanamDiaries ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయేది కేవలం ఒక కథ కాదు. ఇది కాలం గర్భంలో దాగ ఉన్న ఒక అంతుచిక్కని రహస్యం. మానవ మాతృలకు అర్థం కాని ఒక దైవిక శక్తికి, ఆశకు, అత్యాశకు మధ్య జరుగుతున్న ఒక నిశ్శబ్ద పోరాటం. భారతదేశం యొక్క దక్షిణ తీరంలో, కొబ్బరి చెట్ల నీడలో, సముద్రపు అలల ఘోష మధ్య నిద్రిస్తున్న అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆలయం కింద ఉన్న నేలమాళిగలలో బయటపడిన సంపద చూసి ప్రపంచం మొత్తం విస్తుపోయింది. కాని అందరి కళ్ళు ఆగిపోయింది మాత్రం ఆరవ గది దగ్గరే. ఎందుకు ఆ గదిని తెరవకూడదు? ఆ గది తలుపుల వెనుక నిజంగానే నాగుపాములు కాపలా కాస్తున్నాయా? ఆ తలుపులను బద్దలు కొడితే ప్రళయం వస్తుందా? అసలు ఆ గదిని ఎవరు మూసేశారు? ఏ పరిస్థితుల్లో మూసేశారు? ఆ సమయంలో అక్కడ జరిగిన ఉద్వేగభరితమైన సంఘటనలు ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకాలంటే మనం కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఒక యువరాజు కన్నీటి కథలోకి వెళ్ళాలి. పగ, ప్రతీకారం, భక్తి మరియు వైరాగ్యం కలగలిసిన ఒక మహారాజు జీవితాన్ని మనం స్పృశించాలి. ఆ మహారాజు పేరే MarthandaVarma. రండి, ఆ చీకటి రోజుల్లోకి ప్రయాణం చేద్దాం. కథ ప్రారంభం ట్రావెన్కోర్ సామ్రాజ్యం ఇంకా పూర్తిగా ఏర్పడని రోజులవి. అప్పుడు దానిని వేనాడు అని పిలిచేవారు. ఆ రాజ్యంలో అధికారం రాజు చేతిలో ఉండేది కాదు. ఎట్టువీటిల్ పిల్లమార్ అని పిలువబడే ఎనిమిది మంది శక్తివంతమైన భూస్వాముల చేతిలో ఆ రాజ్యం నలిగిపోతూ ఉండేది. వారికి రాజు అంటే గౌరవం లేదు, దైవం అంటే భయం లేదు. వారి అరాచకాలకు అడ్డు అదుపు లేదు. అటువంటి సమయంలో ఆ రాజవంశంలో జన్మించిన ఒక పసివాడే మన కథానాయకుడు MarthandaVarma. బాల్యం అనేది ప్రతి మనిషికి ఒక తీపి జ్ఞాపకం. కాని MarthandaVarma కు మాత్రం అది ఒక పీడకల. రాజభవనంలో పుట్టినప్పటికీ పట్టు పరుపుల మీద పడుకోవాల్సిన వయసులో అతను కారడవుల్లో, చెట్ల తొర్రల్లో దాక్కుని బ్రతకాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ ఎనిమిది మంది దుర్మార్గులు ఈ చిన్నవాడిని చంపడానికి కంకణం కట్టుకున్నారు. ఎందుకు? ఎందుకంటే ఈ బాలుడు పెరిగ పెద్దవాడైతే తమ అధికారాన్ని అంతం చేస్తాడని వారికి తెలుసు. ఊహించుకోండి, ఒక చిన్న పిల్లాడు, బయట చిమ్మ చీకటి, అడవి జంతువుల అరుపులు, ఎటు చూసినా శత్రువులు. ఏ క్షణాన ఎవరు వచ్చి తన గొంతు కోస్తారో తెలియని భయం. తన కళ్ల ముందే తన బంధువులను, తన వాళ్లను ఆ దుర్మార్గులు చంపుతుంటే ఏమీ చేయలేని నిస్సహాయతతో ఆ బాలుడు ఎంత కుమిలిపోయి ఉంటాడు? కనీసం కడుపు నిండా అన్నం కూడా దొరకని రోజులు అవి. చాలా రాత్రులు ఆకలితో, కన్నీళ్లతో గడిపాడు. ఒకసారి శత్రువులు తరుముకుంటూ వస్తుంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగెత్తి ఒక పాడుబడిన గుడిలో దాక్కున్నాడు. ఆ రోజు ఆ గుడిలో ఉన్న చీకటి, ఆ నిశ్శబ్దం ఆ బాలుడి మనస్సులో బలంగా నాటుకుపోయాయి. ఎందుకు నాకు ఈ కష్టాలు? నేను చేసిన తప్పేంటి అని ఆ పసి హృదయం ఆక్రోశించింది. కాని ఆక్రందన వినే నాథుడే లేడు. అయితే ఆ కష్టాలే అతన్ని ఒక ఇనుములా మార్చేశాయి. భయం స్థానంలో కసి పుట్టింది. కన్నీళ్లు ఆవిరైపోయి సంకల్పం మిగిలింది. ఎలాగైనా సరే బ్రతకాలి.
బ్రతికి ఈ అధర్మాన్ని అంతం చేయాలి. నా రాజ్యానికి, నా ప్రజలకు పట్టిన ఈ చీడను వదిలించాలి అని ఆ బాలుడు శపథం చేశాడు. ఆ అడవులే అతనికి యుద్ధ విద్యలు నేర్పాయి. ఆ ఏకాంతమే అతనికి రాజనీతిని బోధించింది. సంవత్సరాలు గడిచాయి. ఆ బాలుడు యువకుడయ్యాడు. ఇరవై మూడేళ్ల వయసులో వేనాడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాని అది ముళ్ల కిరీటం. ఖజానా ఖాళీగా ఉంది. సైన్యం లేదు. చుట్టూ శత్రువులు. కాని MarthandaVarma భయపడలేదు. తన బుద్ధిబలంతో, బాహుబలంతో ఒక్కొక్కరిని ఓడించడం మొదలుపెట్టాడు. ఆ ఎనిమిది మంది పిల్లమార్లను, వారి కుట్రలను, వారి అహంకారాన్ని తన పాదాల కింద అణిచివేశాడు. రాజ్యం మొత్తం అతని చేతిలోకి వచ్చింది. కాని ఇక్కడే కథ ఒక మలుపు తిరిగింది. యుద్ధాలు గెలిచాడు, కాని మనశ్శాంతిని కోల్పోయాడు. తన అధికారం కోసం జరిగిన పోరాటంలో చనిపోయిన వారి ఆర్తనాదాలు, యుద్ధభూమిలో చిందిన రక్తం అతన్ని వెంటాడటం మొదలుపెట్టాయి. నేను సాధించింది ఏమిటి? ఈ అధికారం, ఈ సంపద, ఇవన్నీ శాశ్వతమా అనే ప్రశ్నలు అతని మనస్సును తొలిచేయడం మొదలుపెట్టాయి. అధికారం చేతిలో ఉన్నా మనస్సులో ఒక తెలియని వెలితి, ఒక రకమైన అపరాధ భావం. అప్పుడే అతనికి తన కుల దైవమైన AnanthaPadmanabhaSwamy గుర్తుకు వచ్చాడు. ఆపదలో ఉన్నప్పుడు ఆ అడవిలో తనను కాపాడింది ఆ దైవమే కదా అనిపించింది. ఒకరోజు రాత్రి మార్తాండ వర్మకు ఒక కల వచ్చింది. ఆ కలలో అనంత పద్మనాభుడు శేషతల్పం మీద పడుకుని ప్రశాంతంగా చిరునవ్వులు చిందిస్తూ కనిపించాడు. ఆ దర్శనం తర్వాత మార్తాండ వర్మలో ఒక గొప్ప మార్పు వచ్చింది. మరుసటి రోజు ఉదయం అతను ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. అది చరిత్రలో ఎవరూ చేయని పని. తన రాజ్యాన్ని, తన సంపదను, తన అధికారాన్ని, చివరకు తనను తాను కూడా ఆ పద్మనాభ స్వామికి సమర్పించుకోవాలని నిర్ణయించుకున్నాడు. దీనినే త్రుప్పడిదానం అంటారు. అంటే తన కత్తిని దేవుడి పాదాల దగ్గర పెట్టి, ఇక నుండి ఈ రాజ్యానికి రాజువు నీవే, నేను కేవలం నీ సేవకుడిని మాత్రమే, ఈ రాజ్యాన్ని నీ పేరు మీదే పరిపాలిస్తాను అని ప్రమాణం చేశాడు. అప్పటి నుండి ట్రావెన్కోర్ రాజులందరూ పద్మనాభ దాసులు గా పిలవబడ్డారు. ఇక అసలు రహస్యం ఇక్కడే మొదలవుతుంది. రాజ్యాన్ని దేవుడికి ఇచ్చేశాడు సరే, మరి ఆ సంపద? తాను యుద్ధాల్లో గెలిచిన బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, పురాతన కాలం నుండి ఆ దేవాలయంలో ఉన్న నిధులు, ఇవన్నీ ఎక్కడ దాచాలి? బయట ఉంచితే దొంగల భయం, పరాయి దేశాల రాజుల కన్ను పడుతుంది. అందుకే దేవాలయ గర్భగుడి కింద భూమి లోపల ఎవరికీ తెలియని రహస్య గదులను నిర్మించాలని నిర్ణయించారు. అవి సాధారణ గదులు కాదు. వాటిని నిర్మించడానికి దేశంలోని గొప్ప గొప్ప వాస్తుశిల్పులను, తాంత్రికులను, సిద్ధులను పిలిపించారు. ఆ నేలమాళిగలను అక్షరాల ప్రకారం A, B, C, D, E, F అని విభజించారు. ఒక్కో గదిలో ఒక్కో రకమైన సంపదను దాచారు. బంగారు విగ్రహాలు, కిరీటాలు, గొలుసులు, నాణేలు, లెక్కలేనంత సంపద. ఆ సంపదను చూస్తే కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. కాని ఆరవ గది అంటే ఇప్పుడు మనం పిలుస్తున్న VaultB దీని కథ వేరు. మిగిలిన గదులలో కేవలం బంగారం మాత్రమే దాచారు. కానీ ఈ ఆరవ గదిలో దైవానికి సంబంధించిన అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన వస్తువులను దాచారని ప్రతీతి. అది కేవలం సంపద కాదు, అది ఒక శక్తి. ఆ గదిని నిర్మించేటప్పుడు MarthandaVarma మనసులో ఒక భయం ఉండేది. భవిష్యత్తులో మనుషుల అత్యాశ పెరిగిపోతుంది, ధర్మం నశించిపోతుంది, అప్పుడు ఈ పవిత్రమైన వస్తువులను అపవిత్రం చేస్తారేమో అని భయపడ్డాడు. అందుకే ఆ గదికి ఒక ప్రత్యేకమైన రక్షణ కవచం ఉండాలని భావించాడు. ఆ కాలంలో హిమాలయాల నుండి వచ్చిన కొంతమంది నాగ సాధువులు, సిద్ధపురుషులు కేరళలో ఉండేవారు. వారిని సంప్రదించాడు. వారు ఒక అద్భుతమైన మార్గాన్ని సూచించారు. అదే NagaBandham. NagaBandham అంటే ఇనుముతోనో సిమెంట్తోనో వేసే తాళం కాదు. అది మంత్రశక్తితో వేసే ఒక అదృశ్య బంధం. అది వేయాలంటే ఎంతో నిష్ఠ ఉండాలి, ఎంతో తపశ్శక్తి ఉండాలి. ఒక పవిత్రమైన రోజున ఆ నేలమాళిగ దగ్గర ఆ నాగ సాధువులు యజ్ఞం చేశారు. ఆ గది తలుపుల మీద రెండు పెద్ద నాగుపాముల బొమ్మలను చెక్కారు. ఆ పాములు ఆ గదికి కాపలాదారులు. వారు గరుడ మంత్రం నిరంతరాయంగా జపిస్తూ ఆ గదికి ఉన్న శక్తిని బంధించారు. ఆ మంత్రాల ధ్వని తరంగాలు ఆ గది చుట్టూ ఒక అదృశ్య వలయాన్ని సృష్టించాయి. ఆ వలయాన్ని దాటి లోపలికి వెళ్లడం ఎవరి వల్ల కాదు. ఒకవేళ ఎవరైనా అత్యాశతో, అజ్ఞానంతో ఆ తలుపులు తెరవడానికి ప్రయత్నిస్తే ఆ NagaBandham విడిపోదు సరికదా విపరీతమైన పరిణామాలు ఎదురవుతాయి. ఆ రోజు ఆ గదిని మూసివేసేటప్పుడు అక్కడ ఉన్న వాతావరణం చాలా గంభీరంగా ఉంది. MarthandaVarma కళ్లలో నీళ్లు తిరిగాయి. స్వామీ, ఈ సంపద, ఈ శక్తి అంతా నీదే. లోక కళ్యాణం కోసం, ధర్మం ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే ఇది బయటకు రావాలి. అప్పటి వరకు ఇది భూమి గర్భంలోనే సురక్షితంగా ఉండాలి. ఎవరైనా దుర్బుద్ధితో దీన్ని తాకితే వారి వంశం నాశనమైపోతుంది, దేశానికి కీడు జరుగుతుంది అని ప్రార్థించాడు. ఆ క్షణం అక్కడ ఒక పెద్ద గాలి వీచింది. దీపాలు రెపరెపలాడాయి. దూరం నుండి సముద్రపు అలల ఘోష వినిపించింది. అది దేవుడి ఆజ్ఞగా వారు భావించారు. తలుపులు మూసుకున్నాయి. NagaBandham పూర్తయింది. ఆ గది ఒక రహస్యంగా మిగిలిపోయింది. సంవత్సరాలు గడిచాయి, శతాబ్దాలు గడిచాయి. MarthandaVarma కాలగర్భంలో కలిసిపోయాడు. రాజులు పోయారు, ప్రజాస్వామ్యం వచ్చింది. కాని ఆ గుడి, ఆ నేలమాళిగలు, ఆ రహస్యం అలాగే ఉండిపోయాయి. ఇటీవల కాలంలో ఆ గుడిలో ఉన్న సంపదను లెక్కించడానికి సుప్రీంకోర్టు ఆదేశించింది. అధికారులు వచ్చారు. ఒక్కొక్క గదిని తెరిచారు. వారు చూసిన దృశ్యం వారిని ఆశ్చర్యంలో ముంచెత్తింది. కొన్ని వేల కోట్ల విలువైన సంపద బయటపడింది. అది చూసి ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. కాని వారు ఆరవ గది, ఆ బి గది దగ్గరకు వచ్చేసరికి ఆగిపోయారు. ఆ గది తలుపులు చూడగానే వారి గుండెల్లో ఒక తెలియని భయం పుట్టింది. ఆ తలుపు మీద ఉన్న పాముల బొమ్మలు, వాటి కళ్లలో ఉన్న తీవ్రత వారిని హెచ్చరిస్తున్నట్లు అనిపించింది. ఆ తలుపుకి మామూలు తాళాలు లేవు.
బోల్టులు లేవు. అది ఎలా తెరుచుకుంటుందో ఎవరికీ అర్థం కాలేదు. కొంతమంది దాన్ని బద్దలు కొట్టాలని చూశారు. కాని స్థానికులు, పూజారులు వారిని వారించారు. వద్దు, అది NagaBandham తో ఉంది, దాన్ని తెరిస్తే విపత్తు తప్పదు అని హెచ్చరించారు. ఆ గది లోపల నుండి సముద్రపు అలల శబ్దం వినిపిస్తోందని, కొన్నిసార్లు పాములు బుసలు కొడుతున్న శబ్దం వస్తోందని అక్కడ పనిచేసేవారు భయంతో చెప్పేవారు. కొన్ని పురాణాల ప్రకారం ఆ గది నేరుగా అరేబియా సముద్రానికి అనుసంధానించబడి ఉందని, దాన్ని తెరిస్తే సముద్రపు నీరు ఉప్పొంగి కేరళ రాష్ట్రాన్ని ముంచేస్తుందని ఒక నమ్మకం. మరికొందరు అక్కడ పరమశివుడికి సంబంధించిన కాళకుట విషం లాంటి ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయని, అవి బయటకు వస్తే గాలి విషపూరితం అవుతుందని నమ్ముతారు. ఇంకొందరు అక్కడ సాక్షాత్తు ఆ విష్ణువు యొక్క సుదర్శన చక్రం ఉందని అంటారు. ఏది ఏమైనా ఆ గదిని తెరవడానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. కోర్టు కూడా ప్రజల నమ్మకాలను గౌరవించి ఆ గదిని తెరవడాన్ని తాత్కాలికంగా ఆపివేసింది. అది అలాగే మూసి ఉంది. ఆ తలుపు వెనుక ఏముంది అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. కాని ఒక్కటి మాత్రం నిజం, MarthandaVarma నాడు ఏ ఉద్దేశంతో, ఏ భక్తితో, ఏ భయంతో ఆ గదిని మూయించాడో ఆ సంకల్పం ఇప్పటికీ ఆ గదిని కాపాడుతూనే ఉంది. మనిషి అత్యాశకు కూడా ఒక హద్దు ఉంటుందని, దైవశక్తి ముందు మనిషి ఎంత అల్పుడో ఈ ఆరవ గది మనకు గుర్తుచేస్తోంది. బహుశా కొన్ని రహస్యాలు రహస్యాలుగా ఉంటేనే మంచిదేమో. ఆ గది తెరుచుకునే రోజు వస్తుందో రాదో కాలమే నిర్ణయించాలి. కాని అది తెరుచుకుంటే అది మనిషి మంచికో చెడుకో అనేది ఆ పద్మనాభ స్వామికే తెలియాలి. ఒక రాజు పడిన తపన, ఒక భక్తుడి ఆవేదన, ఒక రాజ్యపు భవిష్యత్తు, ఇవన్నీ ఆ NagaBandham వేసిన తలుపుల వెనుక బందీలై ఉన్నాయి. ఆ నిశ్శబ్దం మనకు ఎన్నో కథలు చెబుతోంది. వినే ఓపిక, అర్థం చేసుకునే మనసు మనకు ఉండాలి అంతే. ఈ అద్భుతమైన చరిత్రను, ఈ మిస్టరీని మీతో పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. మన పూర్వీకుల విజ్ఞానం, వారి భక్తి, వారి ముందుచూపు ఎంత గొప్పవో తలుచుకుంటేనే గర్వంగా ఉంది కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ ఆసక్తికరమైన విషయాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన, ఉత్కంఠభరితమైన మరియు మన సంస్కృతికి సంబంధించిన కథల కోసం మన NaaPrayanamDiaries ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. మరో అద్భుతమైన ప్రయాణంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శుభం.